అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. టీడీపీ రోజు రోజుకి ఇక్కడ గ్రాఫ్ పడిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంకి ప్రస్తుతానికి కంపేర్ చేసుకున్నట్లయితే టీడీపీ పార్టీలో ఉన్న ప్రముఖులు ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళారు. కొంతమంది ప్రస్తుతం ఉన్న అభ్యర్థి అధినాయకత్వం నచ్చక వెళ్తున్నారు. మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులు, తర్వాత ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పైన ఒపీనియన్ వల్ల అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నారు. సరే, గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిదిలోన ఈ నియోజకవర్గం ఏర్పడింది. తర్వాత తిక్కారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత టీడీపీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోన తిక్కారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు కూడా ఆయన వెన్నంటూ ఆయనకి ఎప్పుడైతే సపోర్టెడ్ గా నిలిచారో ఆ నాయకులు ఇప్పటికే అప్పటికే ఆయన వెంటే ఉన్నారు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో ఓడిపోయారు. తర్వాత కూడా వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పటికీ కూడా వాళ్ళతోనే ఉన్నారు. సరే, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని మనం చెప్పవచ్చు. ఎందుకంటే మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరైతే టీడీపీ పార్టీకి అభిమానులుగా ఉన్నారో, టీడీపీ పార్టీలో నాయకులు ఉన్నారో వాళ్ళు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తిక్కారెడ్డి ఉన్నప్పుడు ఆయన వెంట అనేక మంది, అనేక వ్యక్తులు, అనేక రకాల కార్యకర్తలు కూడా కష్టకాలంలో కూడా ఆయన వెంట ఉన్నారు. అప్పటికి కూడా ఓటమిలో ఉన్నప్పుడు కూడా తన వెన్నంటే ఉన్నారు. సరే, ప్రస్తుతం టికెట్ అనేది బీసీ సామాజిక వర్గాల వ్యక్తికి వచ్చింది. సరే, వచ్చిన తర్వాత ఈ రాఘవేందర్ రెడ్డి ఒక్కసారి కూడా ఆలోచించుకోలేదా? ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎంతో మంది నాయకులు ఎందుకు టీడీపీ పార్టీని వీడి వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారు, ఎందుకు గ్రాఫ్ తగ్గించుకుంటున్నారు? టీడీపీ పార్టీ ఇక్కడ పతనమయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుత నాయకత్వంలోన ఎలాంటి తప్పులున్నాయి, ఆ తప్పులు వీళ్ళెందుకు సరిచేసుకోలేకపోతున్నారన్నది ఒక ప్రశ్నార్థకంగా అయితే మారింది. రోజు రోజుకి వలసలు పెరుగుతున్నాయి తప్ప వలసలు తగ్గడం లేదు. సరే, తిక్కారెడ్డి ఉన్నప్పుడు కూడా కాన్స్టెంట్ గా ఆయన సంబంధించిన నాయకత్వాలు, నాయకులు అలానే సరే అదే పార్టీలో కొనసాగేవారు. ఇప్పుడు కొత్తగా అభ్యర్థికి ఇచ్చేసరికి పార్టీలో ఉంచుకోవడంలో విఫలమయ్యారని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే వలసలు అనేది పెరిగిపోతున్నాయి. సరే, కొంతమందిని ఎగ్జాంపుల్ తీసుకుందాం. మంత్రాలయం నియోజకవర్గంలోన బూదూరు నుంచి లక్ష్మీకాంత్ రెడ్డి వర్గం కూడా వైసీపీ పార్టీలో చేరింది. సరే, తర్వాత చౌటహಳ್ಳಿ గ్రామం, మళ్ళీ మాలపల్లి గ్రామాలు, ఆ సంబంధిత గ్రామాల్లో నాయకులు ఒక సత్యనారాయణ రెడ్డి, తర్వాత మిగతా నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. ఇక్కడ మురళి గ్రామంలో కూడా ఉప సర్పంచ్ అయిన రాజశేఖర్ గౌడ్ ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. సరే, ఈ పరిణామాలు చూసుకుంటే ఇక్కడ టీడీపీ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా ఉన్న అభ్యర్థిని వీటిని పరిశీలించలేకపోతున్నారు, వీటిని క్యాచ్ చేసుకోలేకపోతున్నారు? ఇంకా గ్రాఫ్ అనేది టీడీపీ పార్టీ పడిపోతుందే తప్ప ఎక్కడా పెరగడం లేదు. తిక్కారెడ్డి ఉన్నప్పుడు కొంచెం కొంచెం టీడీపీ గ్రాఫ్ అనేది పెరుక్కుంటూ వెళ్ళిందే తప్ప ఎక్కడ తగ్గలేదు. కానీ ప్రస్తుతం అయితే తగ్గుతుంది. దీన్ని ఎందుకు సరి చేసుకోలేకపోతున్నారు అన్నది ఒక ప్రశ్న అయితే మంత్రాలయం నియోజకవర్గ ప్రజల్లో కూడా మెదులుతూ ఉంది. రోజు రోజుకి గ్రామాల్లో ఉండే సర్పంచులు కానీ నాయకులు కానీ వాళ్ళు ఈ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నారు. ఇలాగే కొనసాగితే ఇప్పుడున్న ప్రస్తుత నాయకత్వం వల్ల ఇక్కడ టీడీపీ పార్టీ దెబ్బతిని పూర్తిగా టీడీపీ పార్టీ కూడా ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. మరి సరైన వ్యక్తికి తిక్కారెడ్డి లాంటి వ్యక్తులకి పగ్గాలు అప్పచెప్పారంటే అప్పుడు కూడా ఈ టీడీపీ పార్టీ అనేది ఇక్కడ కొనసాగుతుంది. ఒకవేళ ఇప్పుడు చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ అయితే పూర్తిగా గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయినా సరే అదే సొంత పార్టీ వాళ్ళే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారన్న ఒక ఆలోచన కూడా చేయలేకపోతున్నారు. దీన్ని బట్టి పూర్తిగా మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ అనేది దెబ్బతినే అవకాశం ఉందని మనం స్పష్టంగా చెప్పవచ్చు.